ఆటో కటాఫ్ ఉంటుంది.
ఈరోజు ఒంగోలులో టూ వీలర్స్ కొత్తది బ్యాటరీ తోటి వచ్చే కంపెనీ బిఎంఆర్ కంపెనీ వాళ్ళ ద్వారా ఈరోజు డీలర్షిప్ ఇక్కడ ఓపెన్ చేశారు. ఇది ధృవ కంపెనీ పైన మా సుబ్బు దీన్ని ఇలా ఒంగోలులో ప్రారంభించడం కూడా జరిగింది. చాలా సంతోషం, చాలా బాగున్నాయి వెహికల్స్ కూడా. ఈ వెహికల్స్ కూడా దగ్గర దగ్గర ఛార్జింగ్ చేసుకొని మనకి ఎయిటీ కిలోమీటర్స్ సిక్స్టీ కిలోమీటర్స్ వచ్చే విధంగా ఈరోజు దీన్ని డెవలప్ చేశారు. ఉండే పరిస్థితులు కూడా అందరికీ తెలుసు. ఈరోజు పెట్రోల్ కాస్ట్ కానీ లేకపోతే ఎక్స్పెన్సెస్ కానీ ఇవన్నీ కూడా పెరిగిపోయినాయి కాబట్టే కామన్ పీపుల్ కానీ స్టూడెంట్స్ కానీ ఎక్కువ ఇది లేడీస్కి కూడా చాలా బాగుండేటట్టుగా కంఫర్ట్గా ఉండేటట్టుగా దీని ఏదో పెద్ద డ్రైవింగ్ గేర్ సిస్టమ్ అనేది లేకుండా సింపుల్గా మనం ఛార్జింగ్ పెట్టుకొని మన సెల్ ఛార్జింగ్ పెట్టుకున్నట్టు ఛార్జింగ్ పెట్టుకొని మనకి నీట్గా కాలేజెస్ కానీ లేదా టౌన్లో తిరిగేదానికి కానీ ఇవన్నిటికి కూడా ఉపయోగపడే విధంగా దీన్ని డెవలప్ చేశారు. దీనికి మన వాళ్ళు డీలర్షిప్ తీసుకున్నందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఒంగోలులో ఉండే ఇప్పుడు ఎక్కువ మంది కూడా ఇప్పుడు ఆడపిల్లలు కూడా అందరూ కూడా ఈరోజు కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ ఈరోజు అందరూ సైకిల్స్ బదులు ఇట్లాంటి వెహికల్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి, ఏదంటే మనకు పెట్రోల్ కానీ ఎక్స్పెన్సెస్ తక్కువ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి ఉపయోగించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటిది ఒక మంచి షోరూమ్ కూడా మనకు ఒంగోలులో రావటం కూడా చాలా సంతోషమైన విషయం. కాబట్టి మన వాళ్ళందరికీ కూడా మన సుబ్బుకి వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి ఇది చాలా చక్కగా జరగాలి. వాళ్ళు ఏదైతే కార్యక్రమం నిర్వహించారో దీన్ని అన్ని విధాలుగా కూడా ముందుకెళ్ళి సంతోషంగా వాళ్ళ కుటుంబ సభ్యులతోటి ఉండాలి, వ్యాపారం చాలా చక్కగా జరగాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాను.
సుబ్రహ్మణ్యం సారథ్యంలో బిఎంఆర్ కంపెనీ వారి మోపెడ్స్ ఇవన్నీ కూడా షోరూమ్ ఇనాగ్రేషన్కి ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారు వచ్చి ఆయన చేతిగుండా ప్రారంభించడం నిజంగా సంతోషించాల్సినటువంటి విషయం. ఈ వెహికల్స్ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఇవాళ మనం ఢిల్లీలో చూస్తూ ఉన్నాం పొల్యూషన్ తోటి ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నామో, అటువంటి పొల్యూషన్ లేకుండా ఉండేటువంటి వెహికల్స్ ఇవన్నీ కూడా పెట్రోలు డీజిల్ వాడకం లేకుండా ఓన్లీ బ్యాటరీ మీదే అరవై నుంచి నూట ఇరవై కిలోమీటర్లు నడిచే విధంగా నడిచేటువంటి ఇవి ఈ మోపెడ్స్ అన్నీ కూడా దీన్ని బాగా వినియోగంలోకి తీసుకొని రావడంలో మనమే ప్రధాన పాత్ర పోషించాలా. దీని ద్వారా మనకి ఎక్స్పెండిచర్ తగ్గడంతో పాటుగా సమాజాన్ని కూడా మన వాయు కాలుష్యాన్ని కూడా మనం తగ్గించడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నమస్తే అండి, నా పేరు వంశీకృష్ణ. అండ్ ఈ మేము పిలవగానే వచ్చి మా షోరూమ్ని ఓపెన్ చేసిన దామచర్ల జనార్దన్ గారికి ధన్యవాదాలు. అండ్ ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఈ ఈ ఇప్పుడు ఇందులో మూడు వేరియంట్స్ ఉంటాయండి మనకి. అంటే ఇప్పుడు వర్తక వ్యాపారస్తులు కూడా ఇది ఉపయోగపడే విధంగా డిజైన్ చేశాం ఒక బైకు. దీంట్లో ఏంటంటే ఇది మూడు వందల కేజీల వరకు లగేజ్ని లాగగలుగుతుంది. ముప్పై కిలోమీటర్ల వరకు మైలేజ్ వస్తుంది మూడు వందల కిలో మూడు వందల కేజీలు వేస్తే. అదే మనం నూట యాభై రెండు వందల కేజీలు వేస్తే నలభై నుంచి అరవై దాకా మైలేజ్ వస్తుంది. ఇది ఆల్ ఇండియాలోనే అవార్డెడ్ వెహికల్ అండి. ఎస్పెషల్లీ ఈ లాజిస్టిక్స్ వాళ్ళు మనకి దీనికి అవార్డు ఇచ్చారు. సో దీని మూలాన ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనం రైస్ సప్లయర్స్ కానీ హోమ్ డెలివరీస్ కానీ ఖర్చు చాలా గణనీయంగా తగ్గిపోతుంది. అంటే నెలకు ఒక ఐదు ఆరు వందల రూపాయల కరెంటు బిల్ ఎక్స్ట్రా వస్తుంది. దాని ద్వారా ఏమవుతుందంటే మనం డైలీ దాదాపుగా పది పదిహేను డెలివరీస్ మనం ఆ కాస్ట్తోనే చేసుకోవచ్చు. అది చాలా ఉపయోగపడే విషయం. సో ఇందు మూలంగా నేను చెప్పేది ఏంటంటే ఈ వర్తకులు కానీ వర్తక వాణిజ్యాల్లో ఉండే వాళ్ళకి ఈ హోమ్ డెలివరీ సిస్టమ్స్ కానీ లేకపోతే బరువైన వస్తువులు అటు ఇటు తీసుకెళ్ళడానికి కానీ ఈ బిఎంఆర్ ఎక్సెల్ టూ హండ్రెడ్ అనే వెహికల్ చాలా బాగుంటుందండి. అంటే ఇంకా రెగ్యులర్గా చెప్పాలంటే ఇంకో రెండు మోడల్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి బిఎంఆర్ బ్లిస్, తర్వాత ఇంకోటి మనకి బిఎంఆర్ ర్యాప్టర్. ర్యాప్టర్ బ్లిస్ వచ్చేసి మనం రెగ్యులర్గా కమ్యూట్ చేసుకోవడానికి ఒంగోలులో కానీ లోకల్గా కానీ మన ఒంగోలు పరిధిలో ముప్పై కిలోమీటర్ల వరకు తిరగడానికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. సో కావున ఒంగోలు వాస్తవ్యులందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలి. రెండోది ఏంటంటే అన్నిటికంటే ముఖ్యం, ఇనాగరల్ ఆఫర్ కింద ఐదు వేల రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నాం ప్రస్తుతం. సో ఈ నెలలో మీరు ఈ వెహికల్స్ తీసుకోవడం వలన మీరు ఒక ఐదు ఐదు వేల రూపాయలు అదనంగా లాభపడతారు. సో ఈ ఈ ఈ అవకాశాన్ని కూడా మీరందరూ సద్వినియోగం చేసుకొని సంతోషంగా దీపావళి సంబరాలు జరుపుకుంటారని ఆశ. సర్వీసింగ్ కూడా ఇక్కడే ప్రొవైడ్ చేస్తామండి, మన షాప్లోనే ఉంటుంది. మేజర్గా సర్వీసింగ్ పాయింట్ కాస్ట్ వచ్చేసి starting price eighty seven thousand sir. Eighty seven thousand వచ్చేసి మనకి సిక్స్టీ కిలోమీటర్స్ మైలేజ్ వస్తుంది. తర్వాత ఇంకో variant one lakh seven thousand, ఆ దాని మూలన మనకి hundred and twenty kilometres per charge mileage వస్తుంది. ఇంకోటి వచ్చేసి మనకి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ పడుతుంది, దాని మూలాన మనకి నూట యాభై కిలోమీటర్లు మైలేజ్ వస్తుంది. సో మనం మనం బండిలో సార్ వన్ ల్యాక్ బండి అన్ని బండ్లకి ఏ బ్యాటరీ అయినా మార్చుకోవచ్చండి. అంటే మన సౌలభ్యం మనం పెట్టాం, అంటే ఒక బ్యాటరీ ఏ ఏ బ్యాటరీ అయినా ఏ బండిలోనైనా పడుతుంది. సో మూడు గంటలు ఛార్జ్ చేస్తే మనకు అరవై కిలోమీటర్లు వస్తుందండి minimum starting variant. Sir registration అవసరం లేదండి, డైరెక్ట్గా వాడుకోవడమే.